సన్షైన్ కిమ్స్ హార్ట్ ఇన్స్టిట్యూట్ ఆధ్వర్యంలో ఉచిత కార్డియాక్ హెల్త్ క్యాంప్ జరిగింది. ఈ ఉచిత హెల్త్ క్యాంప్లో మరి సన్షైన్ హార్ట్ ఇన్స్టిట్యూట్ నుండి ముగ్గురు కార్డియాలజిస్టులు, 14 మంది వైద్య సిబ్బంది మరి ఘట్కేసర్ మున్సిపల్ పట్టణానికి మా శ్రీ విద్య హాస్పిటల్కి వచ్చి ఇక్కడ దాదాపుగా 150 మంది పేషెంట్లకి ఉచితంగా రక్త పరీక్షలు, 2D echo, ECG, lipid profile మరి షుగర్ పరీక్ష చేయడం జరిగింది. ఇందులో అబ్నార్మల్గా ఉన్న రిపోర్ట్స్ని వివిధ హెల్త్ కార్డుల కింద మరి ఉచితంగా చేయడానికి మరి సన్షైన్ హార్ట్ ఇన్స్టిట్యూట్ వైద్య సిబ్బంది, వైద్య బృందం మరి ముందుకొచ్చినారు. కాబట్టి శ్రీ విద్య హాస్పిటల్ అండ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఇంతకుముందు కార్యక్రమాలైనా ఇక జరగబోయే కార్యక్రమాలైనా మేము నిరంతరం ఈ ప్రాంతంలో 17 సంవత్సరాలుగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఈ విధంగా ఒక వినూత్నంగా కార్డియాక్ హృద్రోగ నిపుణులను తీసుకొచ్చి ఇక్కడికి మరి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. రేపు రానున్న రోజుల్లో ఈ ప్రాంతంలో మరి ఎదిగిన నేను ఇక్కడి ప్రజల ఆదరణ కోసం వాళ్ళ ఆదరించిన తీరుకి మరి ప్రతిఫలంగా తప్పకుండా మరి మరింత శ్రీ విద్య ఫౌండేషన్ సేవా కార్యక్రమాలు, వైద్య శిబిరాలు స్థానికులైనటువంటి నాయకులు మరి పత్రికా మిత్రులు ఇక్కడ ఉన్నటువంటి ప్రజల ఆశీస్సులతోటి ముందుకు సాగుతాం. రానున్న రోజుల్లో తప్పకుండా ఇటువంటి వైద్య శిబిరాల్ని పట్టణ ప్రాంతాలకి కాకుండా మరి గ్రామీణ ప్రాంతాలకి, మరి సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో ఉన్నటువంటి పిల్లలకి, మరి ఇక్కడ ఉన్నటువంటి పేదరికంలో ఉన్నటువంటి పల్లె జనాలకు కూడా చేరువ అవడం కోసం మా వంతుగా శ్రీ విద్య ఫౌండేషన్ కృషి చేస్తుందని చెప్పేసి మరి ఇక్కడికి వచ్చినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా మిత్రుల ద్వారా ప్రతి ఒక్కరికి కూడా మరి తెలియజేస్తూ ఉన్నాను. శ్రీ విద్య ఫౌండేషన్ని మరి గత 17 సంవత్సరాలుగా ఆదరిస్తున్న మీకు, అట్లాగే ఇవాళ ఈ శిబిరానికి మరి అనుకోని అతిథిగా వచ్చినటువంటి మరి ఆర్మూర్ ఎమ్మెల్యే శ్రీ జీవన్ రెడ్డి గారికి, అట్లాగే కాంగ్రెస్ పార్టీ నుండి బీఆర్ఎస్ నుండి, తర్వాత కమ్యూనిస్టు సోదరులుగా వచ్చినటువంటి అనేక మంది ప్రాంత నాయకులందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇటువంటి సేవలు మీరిచ్చే ప్రోద్బలం, మీరిచ్చేటువంటి ప్రోత్సాహంతో కొనసాగిస్తారని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ, మరొకసారి ప్రతి ఒక్కరికి శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you very much.